ఎమ్మెల్యేలు గెలిచిన బీజేపీకి ఇద్దరికి మంత్రులు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అలాగే కేంద్రంలో మంత్రులు వాళ్ళు ఇచ్చింది తీసుకున్నారు. ఒకటి మెయిన్, ఒకటి సహాయ మంత్రి తీసుకుని సర్దుకున్నారు.
హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళకున్న ఒక రాజకీయ నైత్యం అంటే పొగిడినా లేదా స్నేహం చేసినా శత్రుత్వం చేసినా రాక్షసత్వంగా బిహేవ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రేమిస్తే సైకో లవర్స్, ద్వేషిస్తే సైకో విలన్స్.
హ్మ్. హ్మ్.
అంతగా ద్వేషించేస్తారు, అంతగా ప్రేమించేస్తారు.
హ్మ్.
వాజ్పేయిని ప్రేమించినప్పుడు విపరీతంగా ప్రేమించేశారు, ద్వేషించినప్పుడు విపరీతంగా బీజేపీని తిట్టిపోశారు 2009లో కానీ 14 దాకా కూడా.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ప్రేమించడం బిగించేయగానే విపరీతంగా ప్రేమించేశారు.
హ్మ్.
అదొకటే, అంటే అది కూడా కావాలని కాదు, వీళ్ళ దగ్గర ఉన్న ఈ వంది మాగదులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రచారపు ధోరణి అట్లుంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కసారిగా మీరు చూడండి, ఇప్పుడు jagan తిట్టాలి అనుకోండి, ఓ 100 మంది విశ్లేషకులు వచ్చేస్తారు.
హ్మ్.
వీళ్ళందరూ ఎవరిని విశ్లేషించారో ఎప్పుడు విశ్లేషించారో తెలియదు, జర్నలిజం బ్యాక్గ్రౌండ్ ఏంటో కూడా తెలియదు.
అవును. <chuckles> అందరూ విశ్లేషకులే. ఆ! అవును.
ఎవడికాడు వచ్చేస్తాడు, ఏందేందో మాట్లాడేస్తాడు.
హ్మ్.
అంటే ఒక ఎజెండా ఇచ్చేసేసి కట్లాగా, అంటే మీడియా అనే ఒక ప్రచారంతోనే బతికేస్తారు.
అవును.
ఇప్పుడు వాళ్ళేంటి, 18 అప్పుడు జరిగిన ఏకైక పని ఏంటంటే, ఓ మీడియా అతను ఇక్కడ అంటే వీళ్ళ అనుకూల మీడియాలో ఒక ముగ్గురు మీడియా, అప్పుడు ప్రధాన ఇది టెలివిజన్ మీడియా, నలుగురు మీడియా.
హ్మ్. హ్మ్.
ఈ నలుగురు మీడియాల్లో ఉన్నటువంటి ఒక మీడియా ఆయనకి అంతకుముందు తెలుగుదేశం బెల్ట్ కాదు, ఆయన బయట నుంచి వచ్చి సహకరించడం బిగించేశాడు.
హ్మ్. హ్మ్.